ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, వర్డ్ ఫ్రమ్ Zion. నేటి దినము కూడా ప్రభువు మరలా మనతో మాట్లాడాలని, సియోనులో నుండి మనల్ని దర్శించాలని ఇష్టపడుతున్న సమయం. ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రముండును. ఎంత మంచి వాగ్దానం కదా! ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో, ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. ఆయన ఎక్కడ ఉంటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది అని రాశారు. స్వాతంత్రం ఏంటి? మనకి ఏ విషయంలో స్వాతంత్రం కావాలి? ప్రభువు యొక్క ఆత్మ మనకివ్వగలిగిన స్వాతంత్రం ఏంటి? దీన్ని ఒక సంఘటన నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ సంఘటనను బహు జాగ్రత్తగా మీరు వినే ప్రయత్నం చేయండి. ఇందులోని ప్రతి అంశము మన జీవితానికి ఆపాదించుకోగలిగిన విషయాలు కాబట్టి త్వర త్వరగా నేను చెప్తాను, వినండి. ఒక రాజ్యంలో అనేక మంది బానిసలు ఉన్నారు. ఆ బానిసలను ప్రతిరోజు వారు చేయాల్సినటువంటి శ్రమను గురించి లేదా వాళ్ళు చేయాల్సిన పనిని గురించి ప్రతిరోజు రాసేవారు. రాసి వాటన్నిటినీ ఆ రోజున ముగించితే తప్ప వారికి భోజనం పెట్టరు. ఏ ఒక్కటి వదిలేసినా వారిని కొట్టేవారు, వీలైతే చంపేసేవారు, చాలా భయంకరంగా చూసేవారు. అటువంటి ఆ బానిసల మధ్యలో ఒక బానిస ఉన్నాడు. అతని పేరు ఏలియాం. ఆ ఏలియాం అనే బానిస ప్రతిరోజు మరుసటి రోజుకి వెళ్ళాలంటే ఎంతో భయపడిపోయేవాడు. వామ్మో, రేపు చేయకపోతే మరలా నన్ను చంపేస్తారేమో, కొట్టేస్తారేమో, ప్రతిరోజు భయముతోనే తన దినాన్ని ఆరంభించేవాడు. అయితే ఒకసారి ఆ బానిసలందరూ ఉండేటువంటి ఆ స్థలాల గుండా ఆ రాజు యొక్క కుమారుడు, ఆ రాజ్యపు రాజు కుమారుడు ఒకసారి ఆ వీధిలో గుండా లేదా వారి మధ్యలో నుండి వెళ్తూ వెళ్తూ ఉండగా ఈ ఏలియాంని చూశాడు. తన మీద ఎందుకో తెలియని ఒక జాలి కలిగింది. తనతో మాట్లాడాడు. మరలా వచ్చాడు. మరలా మరలా కలుసుకోవడం ఆరంభించారు. తన మీద ఒక తెలియని ఒక స్నేహం ఏర్పడింది. తనతో కలిసి ఆహారాన్ని పంచుకుంటూ ఉన్నాడు. అందరికీ ఆశ్చర్యం వేసేది. ఒక రోజున ఈ రాజకుమారుడు ఏలియాంను బయటికి తీసుకొచ్చి, ఇకపైన ఇతడు బానిస కాదు, ఇతడు నాకు స్నేహితుడు, నాతో కూడా ఉంటాడు అని అందరి ముందు ప్రకటించేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. తీసుకెళ్లి ఈ ఏలియాంకు తన వస్త్రాలు ధరింపచేశాడు, రాజవస్త్రాలు. అంతేకాదు, రాజు దగ్గరికి మొట్టమొదటిసారి ఏలియంని తోడుకొని వెళ్తున్నాడు. దా ఈరోజు మా నాన్నను చూపిస్తా, మా నాన్నను కల్పిస్తా అన్నాడు. ఏలియంకి ఏం అర్థం కాలేదు, ఇదేంటి నేను రాను, అంత గొప్ప ఆయన దగ్గరికి నేను రాలేను అంటే కూడా ఏం కాదురా అని వెళ్ళాడు. ఆ రాజుగారు ఎలా ప్రవర్తిస్తారో ఏమో అనుకుంటూ వెళ్తే ఆయన తన కుమారుడితో వచ్చాడు కదా, చాలా సంతోషంగా రా బాబు అని ఆహ్వానించాడు, మాట్లాడాడు. చాలా సంతోషం వేసింది. అలాగే జరుగుతున్నప్పుడు రోజు రాజకుమారుడు ఏది తింటే అదే తింటున్నాడు, ఏవి వేసుకుంటే అవే వేసుకుంటున్నాడు, తనతో పాటు వెళ్తున్నాడు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంతేకాదు, రాజకుమారుడికి ప్రతిరోజు తనకు కావలసిన ప్రతి దాన్ని ఈయన సహకరిస్తూ పనిచేస్తున్నాడు. ఒకప్పుడు భయంతో చేయకపోతే చంపేస్తారేమో అని భయంతో చేసేవాడు ఇప్పుడు చాలా ఇష్టంతో రాజకుమారుని ప్రేమతో స్నేహంతో చేయడం ఆరంభించాడు. ఇలా బాగానే జరుగుతుంటే ఒకరోజు జరిగిన సంఘటన ఏంటంటే, రాజకుమారుడు లేకోకుండా ఈయన ఒకరోజు ఆ అంతఃపురంలో భోజన గదిలోనికి, భోజనశాలలోకి ఈయన ఒక్కడే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే అక్కడ అనేక మంది అధికారులు కూర్చున్నారు. ఒకప్పుడు ఈ ఏలియంను కొట్టిన వారు, భయపెట్టిన వారు, ఎవరిని చూస్తే ఏలియం గడగడ వణికిపోతాడు వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. లోపలికి వెళ్ళాడు, తనతో రాజకుమారుడు లేడు. వెంటనే చాలా భయమేసింది. వాళ్ళ ముఖాలు చూస్తుంటే ఏం చేస్తారని మరలా పాత విషయాలన్నీ జ్ఞాపకం వచ్చే భయంతో వణికిపోతున్నాడు. ఎలాగబ్బా అనుకుంటుంటే సడన్గా మరలా రాజకుమారుడు ఆ గదిలోనికి వచ్చాడు. అమ్మయ్యా అనుకున్నాడు. మరలా వీళ్ళందరూ ఆ రాజకుమారునికి తలలు వంచి నమస్కారం చేసి మరలా ఏలియాంని తోడుకొని పోయి భోజనం పెట్టించాడు. సో ఆ సమయంలో ఏలియంకి అర్థమైన ఒక విషయం ఏంటంటే, అమ్మా నాకు ఈ స్వాతంత్రం లేదా నాకు ఈ అధికారం ఇవన్నీ రాజకుమారుడు నాతో కూడా ఉన్నంత వరకే అని అర్థమైంది. ఇప్పుడు మీరు వినండి, ఇక్కడ రాసిన మాట కూడా చాలా దగ్గరగా మనం చెప్పుకున్న సంఘటనకు ఉంటుంది. ఏంటి? ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. ఏలియంకు లాగా మనకు కూడా ప్రభు యొక్క ఆత్మ ద్వారా మూడు విషయాల్లో స్వతంత్రం కలిగింది. ఏంటి తెలుసా? మొదటి విషయం, ధర్మశాస్త్రం నుండి మనకు స్వతంత్రం కలిగింది. నువ్వు ఇలా చేయాలి, ఇది చేయాలి, ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా నేను చంపేస్తాను అనేటువంటి శిక్షావిధికి కారణమైన ఈ ధర్మశాస్త్రం నుండి మనకు విడుదల కలిగింది. ఈరోజు మనం అందుకే ప్రతి ఆజ్ఞను పాటించకపోతే ఏమైపోద్దో అనే భయంతో దేవుని సేవించట్లేదు. కానీ ఆయన మన స్నేహితుడు, ఆయన మన సన్నిహితుడు. ఆయనను ప్రేమించి సేవ చేస్తున్నాం, ఆయన ప్రేమించి ఆయనకు దాసులుగా ఉంటున్నాం. రెండో విషయం ఏంటి తెలుసా?
రెండవ విషయం, మనకు ఏలియా ఎలాగైతే గొప్ప రాజు దగ్గరికి, మహారాజు దగ్గరికి, తండ్రి దగ్గరికి ఏ ఆటంకం లేకుండా వెళ్ళాడో, అలాగే ఈరోజు మనం కూడా రోమీయులకు రాసిన పత్రిక 8:15లో రాయబడినట్లుగా దేవుని దగ్గరకు, తండ్రి దగ్గరకు స్ట్రైట్గా వెళ్ళగలుగుతున్నాం. ఈరోజు ఆటంకాలు ఏవి లేవు, మధ్యవర్తులు ఎవరు లేరు. మనమే వెళ్తూ ప్రభువు ఆత్మతో కూడా వెళ్ళి తండ్రి, అబ్బా తండ్రి అని మొర్రపెట్టగలుగుతున్నాం. ఒకప్పుడు యెహోవా అనే నామము నోట ఉచ్చరించడానికి భయపడుతుంటే ఈరోజు మనము ఆయన ఒడిలో కూర్చోగలుగుతున్నాం, ఆయనను హత్తుకోగలుగుతున్నాం, ఆయనను తండ్రి అని పిలవగలుగుతున్నాం. ఎంత గొప్ప స్వాతంత్రం కదా. మూడో విషయం ఏంటి తెలుసా? మనకిక పైన పాపము మన పైన ప్రభుత్వం చేయదు. ఏదైతే భయపెట్టిందో, వామ్మో పాపంలో పడిపోతానేమో, వామ్మో మరణం వస్తుందేమో అని ఏ పాపము మరణము మనల్ని భయపెట్టాయో అవి ఇక పైన మనల్ని భయపెట్టవు. ప్రభువు ఆత్మతో మనము ఉన్నన్ని రోజులు, ఆయన ఆత్మతో కూడా మనం నడిపింపబడుతున్నన్ని రోజులు, ఇదిగో దేనికి మన పైన హక్కు అధికారము లేదు. అవి మనల్ని భయపెట్ట చాలవు. ఈరోజు క్రైస్తవులు మరణం అంటే చాలా సంతోషంగా ముందుకెళ్ళిపోగలుగుతున్నారు. కారణం ఏంటి? కారణం ఏంటంటే ప్రభువు ఆత్మ. ఒకరోజు మనము ప్రభుతో కూడా ఉండబోతున్నామనే నిరీక్షణ మనకుంది. కాబట్టి ఈ విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇంత గొప్ప కృపను, ఇంత గొప్ప స్వాతంత్రాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మనకు ప్రతిరోజు ఇండిపెండెన్స్ డేనే. కాబట్టి ఈ స్వాతంత్రమును శరీర క్రియల కోసం కాక ప్రభువును సేవించడానికి మనం వినియోగిద్దాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, నీ ఆత్మ ద్వారా మాకింత గొప్ప స్వాతంత్రమునిచ్చావు, నీ దగ్గర ఇంత గొప్ప కృపనిచ్చావు. ప్రభువా, నీవిచ్చిన స్వాతంత్రాన్ని బట్టి నిరంతరము కృతజ్ఞులమై నిన్ను సేవిస్తూ ఇక భయపడక ముందుకు కొనసాగిపోవడానికి, ఇట్టి సత్యమును పొందుకున్న వారమై స్వతంత్రులముగా కొనసాగడానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అందరికీ వందనాలు.